ఐశ్వర్యం అంటే ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యం. నవ్వుతో ఎంత ఎదిగినా నాన్న తిట్టే తిట్లు ఐశ్వర్యం. అమ్మ చేతి భోజనం ఐశ్వర్యం. అవసరంలో ఆదరించే స్నేహితుడు ఐశ్వర్యం. బుద్ధి కలిగిన బిడ్డలు ఐశ్వర్యం. బిడ్డలకొచ్చే చదువు ఐశ్వర్యం. భగవంతుడిచ్చిన ఆరోగ్యం ఐశ్వర్యం. యుద్ధం మొదలైంది. నా వెనుక ఎంతమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనక ఎవరున్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నాడు, ఓడిపోయాడు. భగవంతుడిని నమ్ముకున్నాడు, గెలిచాడు. ఇక్కడ మనకు తెలియాల్సింది ఒకటి ఉంది. భగవంతుడు ఎప్పుడు ప్రత్యేకంగా బలగాన్ని ఇవ్వడు, మన బలాన్ని మనకు గుర్తు చేస్తాడు అంతే. కొంతమంది ఆడాళ్ళు అత్తామామల మీద కోపంతో పిల్లల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వరు. వాళ్ళకి కనీస గౌరవం కూడా ఇవ్వరు. రాబోయే కాలంలో ఇంకా చూడకపోవచ్చు, కానీ రెస్పెక్టు, వాల్యూస్ అండ్ ఎథిక్స్ తప్పనిసరిగా ప్రతి తల్లిదండ్రులు పిల్లలకి నేర్పాల్సిన బేసిక్స్ ఇదే.